గ్రామ గ్రామాన ప్రజాపాలన కార్యక్రమం కొనసాగింది. దరఖాస్తులను సమర్పించేందుకు ప్రజలు గ్రామ పంచాయతీల వారీగా తరలివచ్చారు. ఈ నెల 6 వరకు గ్రామాల్లో కార్యక్రమం కొనసాగుతుందని అధికారులు తెలిపారు. అర్హులైన వారు ప్రభుత్వం అందించే 6 గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విట్లాపురం గ్రామంలో ప్రజా పరిపాలన కార్యక్రమం నిర్వహించినట్లు ఎంపీడీఓ శ్రీనివాస్ తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలన్నారు. పైసా ఖర్చు లేకుండా దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. ప్రభుత్వ పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తూ దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు చెప్పారు. కార్యక్రమంలో సర్పంచ్ నవీన్, ఎంపీటీసీ సునీత సాగర్ రెడ్డి, ఉప సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ విఠలాపూర్ గ్రామంలో 5 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రేపు 6వ తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా దరఖాస్తులు సమర్పించాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వ పథకాలను ప్రజాపాలన కార్యక్రమం ఈరోజు 3వ తారీఖు 3/2024 రోజున ఉదయం 8 గంటలకు ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కుటుంబానికి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అందించే ప్రభుత్వ పథకాలను అభయహస్తం ద్వారా అందించే 5 గ్యారంటీలను ప్రతి నిరుపేద కుటుంబానికి అందించాలనే లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఈ కార్యక్రమంలో ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పథకం అందేలా మా గ్రామ పంచాయతీ నుండి మేము, మా ఉప సర్పంచ్ మరియు మా వార్డు మెంబర్లు, మా గ్రామ ఎంపీటీసీ అధికారులు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని అందరికీ అందించేలా చేస్తామని తెలియజేస్తాం.
సిద్దిపేట జిల్లా తోట మండలం గుడికందుల గ్రామంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని సొసైటీ చైర్మన్ హరికృష్ణారెడ్డి, సర్పంచ్ మల్లయ్యతో కలిసి ఎంపీడీఓ శ్రీధర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రభుత్వం ప్రకటించిన అభయహస్తం గ్యారంటీల కోసం అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. గ్రామంలో 6వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. దరఖాస్తుల స్వీకరణ కోసం 7 కౌంటర్లను ఏర్పాటు చేశామన్నారు. దరఖాస్తులు నింపే విషయంలో సమస్యలేమైనా ఉంటే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. దరఖాస్తులు సమర్పించిన వెంటనే రసీదును తీసుకుని భద్రపరుచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో APM Mugdham Ali, MPO Chandana, APM Kishan, AO Mohan, ఉప సర్పంచ్ శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు గుడిమ్యాల గ్రామంలో దరఖాస్తుల స్వీకరణకు వచ్చినటువంటి అధికారులందరికీ, ఎంపీడీఓ గారికి, అధికారులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అలాగే గుడిమ్యాల ప్రజలందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనకు దాదాపు మన గ్రామంలో 700 కుటుంబాల వరకు ఉన్నాయి. అంటే మనకి 7 కౌంటర్లు, అంటే ఒక్క కౌంటర్లో 100 అప్లికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఆగపడద్దు, ఆతృతపడద్దు. మనకి ఇక్కడ యువకులు కూడా ఉన్నారు. మీకు ఎక్కడైనా అనుమానం ఉన్నట్టుంటే వాళ్ళు ఫిలప్ చేస్తారు, అధికారులు ఉన్నారు, అధికారులు కూడా సహకరిస్తారు. ఒకవేళ ఈరోజు పూర్తి కానట్టుంటే 6 తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ తీయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మనకు ప్రభుత్వం అధికారులు చెప్పిన దాని ప్రకారం 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలకు సంబంధించి ఈరోజు అప్లికేషన్ ఫామ్స్ లో టిక్కులు పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ దాన్ని పిన్ చేసి మనకి ఈరోజు ఇచ్చినట్టుంటే వాళ్ళు మనకు రసీదు ఇస్తారు. రసీదు తీసుకొని మీరు భద్రంగా పెట్టుకోండి, ఆ రసీదు భద్రంగా కాపాడుకోండి.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపూర్ గ్రామంలో ప్రజా పరిపాలన కార్యక్రమంలో తహసీల్దార్లు వాణిశ్రీ, సర్పంచ్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ నెల 6వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. ప్రజలు ఇబ్బందుల దృష్ట్యా గ్రామ పంచాయతీ ఆవరణలోనే కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీటీసీ జమునా ఎల్లయ్య, ఉప సర్పంచ్ సురేష్, నాయకులు గడ్డం వెంకటరెడ్డి, గుర్రాల వెంకటరెడ్డి పాల్గొన్నారు.
మాచాపూర్ గ్రామంలో 6 గ్యారంటీల ప్రోగ్రాంలో భాగంగా ఇవాళ మాచాపూర్ గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ 6 గ్యారంటీలు నూతన ఏర్పడ్డ ప్రభుత్వం పూర్తి అమలు చేసి ప్రజలను వినియోగించుకోవాలని నా యొక్క మనవి.
గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పథకాలు ప్రతి లబ్ధిదారునికి అందేలా ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని జనాలందరూ కూడా వెళ్ళాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు శివారెడ్డి కోరారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజగామ గ్రామంలో ప్రజాపాలన 6 గ్యారంటీల పథకాల దరఖాస్తు కేంద్రాలను మండల ఎంపీడీఓ మచ్చేదర్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం 100 రోజుల్లో 6 గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా ప్రారంభించి అమలు చేస్తామన్నారు. అందులో భాగంగానే గ్రామంలో ప్రజాపాలన ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని వెల్లడించారు.
బెజగామ గ్రామ పంచాయతీల్లో దరఖాస్తు 5 గ్యారంటీల హామీలకు గాను హామీ ఇచ్చినందుకు దరఖాస్తులు స్వీకరించడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మహాలక్ష్మి, గృహలక్ష్మి, గృహజ్యోతి మరియు చేయూత పథకాలకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వివిధ సమస్యలు, రేషన్ కార్డులు, భూములకు సంబంధించిన సమస్యలు, ఇతర వివరాలకు సంబంధించి జనరల్ కౌంటర్లో కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతోంది. దరఖాస్తులను కూడా ప్రతి గృహానికి ఒకటి చొప్పున, లేకుంటే అవసరమైతే కుటుంబాలు వేరుపడితే వాళ్ళకి ఇంకో అప్లికేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ మండల ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి 5 గ్యారంటీలకు సంబంధించి ప్రశాంతంగా దరఖాస్తులు సమర్పించాలని చెప్పేసి మేము ఈ విషయంగా తెలియజేస్తా ఉన్నాం.
పాలనలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంట్ 6 పథకాలను ప్రకటించడం జరిగినది. అందులో భాగంగా బెజ్గామ గ్రామంలో ఈరోజు మన దరఖాస్తుల స్వీకరణ జరగడం జరుగుతున్నది. కావున ఎవరైనా ప్రజలు ఎవరైనా ఆశ్చర్యపడవద్దు. ఇది 6వ తారీఖు వరకు దాకా ఉంటుంది. తర్వాత కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎండిఓ ఆఫీస్లో కౌంటర్లు ఉంటాయి. దయచేసి తొందర పడవద్దు. ప్రతి ఒక్క పేదవారి ఇంటికి ఈ పథకాలను చేరే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తాము. దయచేసి ఎవరు అపోహలు పడకండి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. కంపల్సరీ ప్రతి ఒక్క పేదవానికి ఈ చేయూత ఇచ్చేందుకే ఈ 6 గ్యారెంటీలు.